అనంతపూర్కి వస్తున్న సమయంలో కూడా అనుక్షణం పోలీసులు ఆంక్షలు నా మీద పెట్టడం జరుగుతుంది. మా గ్రామం నుండి 5 కిలోమీటర్లు వస్తానే పోలీస్ వెహికల్ వచ్చి అడ్డు పెట్టడము, నువ్వు ఎక్కడ పోతున్నావు అని అడగడము, మేము చెప్తున్నా కూడా మేము అనంతపూర్ పోతున్నామని చెప్తున్నా కూడా వాళ్ళే రూటు చెప్పే పరిస్థితికి ఈరోజు తయారైంది. అదే కాకుండా హైవే అనంతపూర్ Tadipatri హైవేలో కూడా డ్రమ్ములు పెట్టి కంచెలు పెట్టి Tadipatri కి పోకోకుండా జరుగుతుంది. ఎంత ప్రజలకు ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాలి ప్రభుత్వం కానీ ఎవరన్నా కానీ. ముఖ్యంగా నాకు హైకోర్టు ఆర్డర్లు ఇప్పుడు కూడా పరిగణనలోకి ఉండాలి. నేను Tadipatri కి పోవాలంటే వీసా ఏమన్నా కావాలా? అధికారులు దానికి సపరేట్గా ఏదన్నా కానీ అప్లికేషన్ పెడితే దాని అప్లికేషన్ నేను అధికారులకు పెట్టుకుంటా. ఎందుకు చెప్తున్నా అంటే హైకోర్టు ఆర్డర్ వచ్చినా కూడా నన్ను Tadipatri కి పోయేదానికి అడ్డుపడుతున్నారు. నా ఆర్డరు లైవ్లో ఉన్నంత వరకు పోలీస్ అధికారులు దాన్ని అనుమతించాల, కానీ అనుమతించడం లేదు. ముఖ్యంగా నిన్న మొన్న కూడా జరిగిన ప్రెస్ మీట్లలో జేసీ ప్రభాకర్ రెడ్డి మా కార్యకర్తలను అన్యాయంగా కేసులలో పెట్టినాడు అని చెప్తున్నారు. వాళ్ళ కార్యకర్తలు కేసులో పెట్టినప్పుడు వాళ్ళు కూడా కౌంటర్ కేసు అనేది ఉంది దాంట్లో. ఒకసారి అది ఆలోచన చేయమని అతన్ని. వన్ సైడ్ కేసులు ఎప్పుడు కూడా మా ప్రభుత్వంలో కానీ ఎప్పుడు కూడా పెట్టలేదు. Tadipatri లో ఎప్పుడు కూడా కౌంటర్ కేసులతోనే జరిగింది. అతను మా మహిళలను కూడా ఇబ్బంది పెడతారని చెప్పడం జరుగుతుంది. మహిళా కౌన్సిలర్లు అనేవాళ్ళు ప్రతిరోజు యూట్యూబ్లలో వాళ్ళకుండే మహిళలు ఏం మాట్లాడుతున్నారో అందరికీ తెలుసు. అధికారం లేనప్పుడు కానీ అధికారం ఉన్నప్పుడు కానీ ఇలాంటి వాళ్ళు మీద కేసు ఉంది అంటే వాళ్ళు కూడా ఇతరులను ఎంత హింసించింటారో ఒకసారి ఆలోచన చేయాలి. మీ వాళ్ళ మీద కేసు ఉన్నప్పుడల్లా కౌంటర్ కేసు ఉందో లేదో ప్రభాకర్ రెడ్డి గారు ఒక్కసారి నువ్వు ఆలోచన చేయి. నీ నీచమైన సంస్కృతి బయట పెడదు. ఏందో నేనేందో పెద్ద నేరం చేసినట్లు, ప్రతిరోజు మీ కార్యకర్తల మీద నేనేదో అక్రమ కేసులు పెట్టినట్లు, నీకు నోరు ఏది ఉంటే అది అన్ని పద్దలు లేస్తే అబద్ధాలు మాట్లాడేది తప్ప నిజాలు ఎప్పుడు కూడా చెప్పవు. స్టేషన్లో ఉంటాయి ఎఫ్ఐఆర్లు, బోత్ సైడ్ తీసుకో, నీ కన్సర్న్లో జరిగేది కదా డిపార్ట్మెంటు, తీసుకొని ఒకసారి ఆలోచన చేయి, ఏం చెప్తాండా నేను, ఏం చేస్తాండా అని. ఎప్పుడు నీ కార్యకర్తల మీద ఉన్నప్పుడల్లా యువతల వ్యక్తులకు మీ వాళ్లకు ఎక్కడ ఘర్షణ జరిగినా ఇద్దరి మీద కేసులు ఉన్నాయి. నేను నీ మాదిరి నీచమైన సంస్కృతి నేను పాటించను. నువ్వు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అభిమానుల పైన ఇంటి మీద రాత్రులు మాస్కులు వేసుకొని హెల్మెట్లు పెట్టుకొని దాడులు చేస్తున్నావు, కేసులు కూడా లేవు చాలా దానిలో. నేను కూడా నీ మాదిరి చేస్తాను అనుకోవడం నీ భ్రమ. ఈరోజు కూడా టౌన్లో ఎంతమంది షాపులు మూసేయించినావో నువ్వు ఒక్కసారి ఆలోచన చేయి. నువ్వన్నీ ఆలోచన చేసిన తర్వాత ఇతరుల మీద మాట్లాడేది నేర్చుకో. నా మీద బురద చల్లడము, నేనేందో పెద్ద రాక్షసునైనట్లు నువ్వు చెప్పడము, ఇవన్నీ అబద్ధాలు. చర్చ కూర్చుందాం, నువ్వు కూడా ఏ దానిపైన కేసులపైన చర్చ కూర్చుందామా, లేకపోతే నీ అభివృద్ధి పైన చర్చలు కూర్చుకుందామా, నేనున్నప్పుడు ఏముంది అది, నువ్వు వచ్చినాక ఏం చేసినావు అనేది కూర్చుందాం చర్చకు. అంతేగాని డెవలప్మెంట్ సైడ్ చూడి నన్ను Tadipatri కి రానికూడదు, పోలీస్ అధికారులకు ప్రెజర్లు పెట్టించుకుంటా, మీ నాయకులతో ప్రెజర్లు పెట్టించుకుంటా, నన్ను Tadipatri కి రాకూడదు, హైకోర్టు ఆర్డర్లను కూడా ధిక్కరించే విధంగా మీ అధికారులకు నువ్వే ఆదేశిస్తున్నావు. అనుక్షణము నేను ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా కూడా నా సొంత పని మీద పోవాలన్నా కూడా పోలీస్ ఆంక్షలు ఉన్నాయి. అంటే నేనేమన్నా నక్సలైట్నా, లేకపోతే తీవ్రవాదినా, లేకపోతే ఇంకా ఏదన్నా కానీ చేయరాని నేరాలు చేసిన గజ దొంగనా? నా మీద ఇన్ని ఆంక్షలు ఇంత కథ ఉండడం పోలీస్ అధికారులకు మీరు ఆలోచన చేయండి. 700 మంది పోలీసుని దించి కోర్టు ఆర్డర్ను కూడా ఒబే చేయకోకుండా నన్ను ఎక్కడికక్కడ నిలబెట్టడం మంచి పద్ధతే? దీనిపైన ప్రజలు ఏ విధంగా ఏమనుకుంటారో ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే మీకే తెలుస్తుంది. అది మీ విజ్ఞతకే వదిలేస్తాను. ఏంటంటే ఏదన్నా నేను మాట్లాడితే పై అధికారులు మాట్లాడినారంటారు. ఆ మాట్లాడడం వద్దు, మీతో నేను అనిపించుకోవడం వద్దు, ప్రజల్లోకి పంపించండి. మీకు కూడా ఎస్బీ వాళ్ళు ఉండారు, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉండారు, అందరూ ఉండారు, పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది. ఏమనుకుంటారు మమ్మల్ని ఏమనేది ఈరోజు పోలీసు వ్యవస్థ మీద ఎంత దుర్మార్గంగా ప్రజల్లో ఏమనుకుంటారో ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి. పల్లె నిద్ర అంటారు, అక్కడ పోతారు పోలీస్ అధికారులు. మీరు చెప్పే ఉపన్యాసానికి ఎవడన్నా ఉత్సాహపడి అక్కడ జరిగే అక్రమాలకు మీ వాళ్ళకు ఎవరికైనా కంప్లైంట్ చేస్తే పై అధికారులకు, మీరు అది కింద అధికారులకు పలానోడు కంప్లైంట్ చేసినాడు చూడండి అంటే వాని ఇంకో అక్రమ కేసులు ఇరికిచ్చేదానికి తప్ప ఇది ఎలాంటి కూడా పరిగణలోకి తీసుకునే పరిస్థితి ఎక్కడా కూడా లేదు. గ్రీవెన్స్లు ఇచ్చిన లాభం లేదు, పల్లె నిద్రలలో ఇచ్చిన లాభం లేదు, ఏం లేదు. ప్రజలు కూడా ఒక ఆలోచనకు వచ్చినారు. అధికారులకు మనం ఏం చెప్పుకునే లాభం లేదు, మన వృత్తి ఏందో, మన వ్యవసాయం ఉంటే వ్యవసాయం, వ్యాపారం ఉంటే వ్యాపారం, యాది ఉంటే అది చేసుకుంటే మంచిదని ఒక ఆలోచనకే ప్రజలు వస్తున్నారు. అంటే అధికారుల మీద ఎంత మటుకు నమ్మకం ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వంతో కానీ ఇంకోటి కానీ మీరు ఆలోచన చేసి కనీసం మా ఇట్ల వాళ్ళకు న్యాయం చేయకపోయినా కూడా సామాన్యుని కన్నా న్యాయం చేసేదానికి ప్రయత్నం చేయండి.